చోట ఏది అని అడుగుతున్నాడు. అడుగుతుంటే లక్ష్మీదేవి లేదు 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 అన్నాడు. ఆవిడికి నో అని చెప్పడం రాదు. మహాతల్లి లక్ష్మీదేవి ఎప్పుడు వరాలు ఇవ్వడమే కదా, నో అని చెప్పలేదు కదా. అప్పుడు లక్ష్మీదేవి ఏం చేసిందంటే, నారదా, స్వామి నాకు ఈ ఆదేశాన్ని ఇచ్చారు కాబట్టి భర్త యొక్క మాటని నేను జవదాటను, ఆ పక్కన పెట్టాను, తీసుకొని వెళ్ళిపోవాలి. నారదుడు ఆ ప్రసాదాన్ని తీసుకొని ఒక్కసారి అలా నోట్లో వేసుకొని, నారదుడు ఎప్పుడు కూడా ఒక వీణ వాయిస్తాడంట. నారదుడి యొక్క వీణ పేరేంటి ఎవరికైనా తెలుసా? మహతి. ఆ వీణని ఎప్పుడు వాయిస్తాడంటే ఆయనకి విపరీతమైన ఆనందం కలిగినప్పుడు వాయిస్తాడట. ఆ ఆనందంతో ఆయన వీణ వాయిస్తూ ముల్లోకాలు తిరిగాడంట. ముల్లోకాలు తిరుగుతూ శివలోకానికి వచ్చాడంట. ఆ శివలోకానికి వచ్చిన తర్వాత ఆయన వీణ వాయిస్తుంటే ధ్యానంలో ఉండేటువంటి పరమశివుడు అడుగుతూ ఉన్నాడు, ఎందుకు నారద ఇంత అద్భుతంగా వీణను వాయిస్తున్నావు అంటే, అప్పుడు నారదముని చెప్తున్నాడు, నాకు శ్రీహరి యొక్క ప్రసాదం దొరికింది, అందుకు నేను ఆనందంగా ఉన్నాను అన్నాడంట. సో అప్పుడు మనం అందరం భక్తులము కదా, విష్ణు భక్తులం కదా. శివుణ్ణి వైష్ణవానాం యదాశంభు అంటారు. వైష్ణవులలో ప్రప్రథమమైనటువంటి వాడు ఎవరంటే పరమశివుడు. అందుకని ఆ పరమశివుడు నారదమునితో అంటున్నాడు, నువ్వు కూడా భక్తులే కదా, ప్రసాదం దొరికినప్పుడు తోటి భక్తులకి పంచాలన్న ఉద్దేశం లేదా, నువ్వు ఒక్కడే తినేస్తావా అని చెప్పి, ఆ ప్రసాదం ఏది అంటే, లేదు మొత్తం తినేశాను నేను అన్నాడు. ఏది, ఏ చేతితో ప్రసాదం తిన్నావు అని చెప్పి ఆ చేతిని ఇలా తీసుకొని చూస్తే ఆ చేతి గోర్లలో ఎంత ప్రసాదం, నలకంత ప్రసాదం దొరికిందంట. అది తిని శివుడు నోట్లో వేసుకొని, శివుడు ఆనందం కలిగితే ఏం చేస్తాడు? శివతాండవం చేస్తాడు. కోపం వస్తే శివతాండవం చేస్తాడు. ఆ ఆనందంతో ఆయన శివతాండవం చేస్తే ఈ లోకాలన్నీ వేడెక్కిపోతున్నాయంట. ఎవరు అర్థం కాలేదు, ఎవరు ఆయన తాండవాన్ని ఆపగలిగేదంటే పార్వతీమాతను పిలిస్తే పార్వతీమాత అడిగింది, ఎందుకు మీరు తాండవం చేస్తున్నారంటే, అప్పుడు పార్వతీమాతకి చెప్తున్నాడు, నాకు శ్రీహరి ప్రసాదం దొరికింది, నాకు నారదుడిచ్చాడు అనగానే, నాకు నారదుడిచ్చాడు అనగానే వెంటనే అమ్మవారికి చాలా కోపం వచ్చేసి, ఆ జగన్నాథుని యొక్క ప్రసాదం దొరికితే నీలో సగభాగం అయినటువంటి నేను నాకివ్వకుండా నువ్వు ఒక్కడవే తినేస్తావా? కాబట్టి ఈ రోజు నుంచి నేను శపిస్తున్నాను, నువ్వు నాకు దూరంగా ఉండు అని చెప్పి శపించేసింది. ఎవరు? పార్వతీమాత. అందుకని పూరి జగన్నాథ మందిరంలో ఎక్కడా కూడా తర్వాత తర్వాత ప్రతిష్ఠించారు కానీ అంటే స్వయంభూ శివలింగాలు లేవు అక్కడ.
మీరు చూడండి, జగన్నాథుడి మందిరం, ఈ పక్కన భీమలాదేవి ఉంటారు, ఈ పక్కన విమలాదేవి అంటే లక్ష్మీదేవి ఉంటారు, పార్వతీదేవి ఉంటారు, జగన్నాథుడు ఉంటాడు. కానీ శివుడు ఉంటాడు. శివుడు ఎక్కడ ఉంటాడంటే భువనేశ్వర్లో ఉంటాడు. అక్కడ కూర్చొని బాధపడుతూ ఉంటాడు, అరే నన్ను ఇంత దూరంలో పెట్టారా ప్రసాదాన్ని భార్యకి ఇవ్వకుండా తిన్నందుకు. కాబట్టి ఆయన దుఃఖంతో ఉంటే విష్ణువు ఏం చేశాడంటే ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడంట ఆయన. అందుకని ఇప్పటికీ కూడా మీరు భువనేశ్వర్ వెళ్తే అక్కడ లింగం ఎలా ఉంటుందంటే పానుమట్టం అంతా విష్ణువు, లింగం శివుడు. పానుమట్టం అంతా విష్ణువు. అది వైష్ణవ శైవ క్షేత్రం అన్నమాట. సో కాబట్టి భగవత్ ప్రసాదం ఇంత మహిమాన్వితమైనటువంటిది. దేవతలు ఇంద్రాది దేవతలందరూ కూడా ఈ భగవత్ ప్రసాదం కోసం ఎదురు చూస్తూ ఉంటారంట. అందుకని పూరీలకు వెళ్ళిన తర్వాత మహాప్రసాదాన్ని భుజించకపోతే మహాపాతకం అంటారు. ఎందుకంటే ఆ పూరిలో ఆ భగవంతుడు తిన్నటువంటి ప్రసాదం ఏదైతే ఉందో అది భగవంతుడితో పాటు 33,000 కోట్ల దేవీ దేవతలు రుచి చూసినటువంటిది. సో ఈ రోజు అటువంటి జగన్నాథ ప్రసాదాన్ని మనం భుజిస్తున్నాము. అందరూ ఆస్వాదనీయంగా ఆనందంగా భుజించండి, వృధా.